హాయ్ అండ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన తల హెయిరు బాగా విపరీతంగా జుట్టు రాలిపోతుంటుంది కదా, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. ఆలోచనల వల్ల, మనం తినే తిండి ఫుడ్ వల్ల అన్నీ కూడా అలా రాలిపోతూ, మనము ఇప్పుడు రకరకాల షాంపూలతో కూడా తల స్నానాలు చేస్తుంటారు. అందువల్ల కూడా కొంత కెమికల్స్ కలిసిన షాంపూల వల్ల కూడా జుట్టు రాలిపోతూ ఉంటుంది. బాగా దృఢంగా, పొడవుగా, ఒత్తుగా, నల్లగా పెరగాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కలోంజీ సీడ్స్ అని మార్కెట్లో దొరుకుతాయండి, షాపుల్లో దొరుకుతాయి. షాపుల్లో, ఆయుర్వేద షాపుల్లో అడిగితే చెప్తారు, పచారీ షాపుల్లో. అవి తీసుకోండి. అట్లాగే మెంతులు. తర్వాత వచ్చేసి మంచి సువాసన రావటానికి, అలాగే జుట్టు కూడా బాగుంటుంది, ఫ్రెష్గా బాగుంటుంది, సిల్కీగా బాగుండటానికి వట్టి వేర్లు. తర్వాత గానుగ నుండి తీసిన కొబ్బరి నూనె. కొబ్బరి నూనె వచ్చేసి గానుగ దగ్గర అయితేనే మనకి బాగుంటుందండి. బయట కొంచెం కల్తీది వస్తుంటుంది కాబట్టి అది వద్దు. మీరు ఇంకా బాగా మీకు దగ్గరలో ఏమన్నా గానుగ కానీ ఉంటే కొబ్బరి తీసుకోండి. మంచిగా కొబ్బరి, నల్ల కొబ్బరి ఉంటుంది. కొబ్బరి తీసుకొని వెళ్ళి గానుగ నూనె పట్టించుకుంటే అది ఇంకా చాలా బాగుంటుంది తలకి. అట్లాగే 1 లీటరు కొబ్బరి నూనెకి ఒక 300 గ్రాములు వచ్చేసి ఆముదం తీసుకోండి. ఆముదం అంటేనే చాలా మంచిదండి. మన అమ్మమ్మల కాలం నుండి కూడా ఆముదం వాడతారు. విరోచనం కావడానికి కూడా చాలామంది కొంచెం ఆముదం కూడా తీసుకుంటుంటారు కడుపులోకి. చాలా సలవ కూడా, జుట్టు కూడా నల్లగా ఒత్తుగా బాగా పెరిగిద్దండి ఆముదం అంటేనే. కాబట్టి ఆముదం కూడా కొంచెం అందులో యాడ్ చేయండి బాగా. అదిగోండి వట్టి వేర్లు, కలంజీ సీడ్స్ అంటే నల్ల జీలకర్ర అని కూడా అంటారండి. మనకి మెంతులు. బాగా నూనె మరగనిచ్చి బాగా మరిగిన తర్వాత దించండి. అంటే పొయ్యి మీద నుండి దించండి. మీడియంలో పెట్టి బాగా మరగనివ్వండి. అంటే గ్యాస్ మీదే ఉండంగా కూడా వేయకూడదు ఇవి. ఎక్కువ డబల్ బాయిల్ చేశారంటే అది మంచిగా ఉండదు. అందుకని ఆయిల్ దించిన తర్వాత బాండిల్ని కింద పెట్టి అప్పుడు మనము కలోంజీ సీడ్స్ మిక్సీ పట్టుకోండి. ముందు కలోంజీ సీడ్స్ అలాగే మెంతులు విడివిడిగా మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని వేస్తే తొందరగా నూనెలో కలిసిపోతుందండి.
ఒక లీటర్కి ఇట్లా 2-3 స్పూన్లు వేసుకోవచ్చండి. 3 స్పూన్లు కలోంజీ సీడ్స్, 3 స్పూన్లు వచ్చేసి మెంతులు, కొంచెం ఒక కొద్దిగా వచ్చేసి వట్టివేర్లు, ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేయండి నూనెలో వేసి. నూనెలో వేసి మిక్స్ చేసిన తర్వాత ఒక 3 రోజులు ఆ బాండిలు అనేది పక్కన పెట్టేసేయండి వడగట్టకుండా. ఎందుకంటే ఈ 3 రోజులు కూడా ఆ నూనెలో బాగా ఊరుతుంది అన్నమాట. ఆయిల్ బాగా మెంతులు, వట్టి వేర్లు, కలోంజీ సీడ్స్ ఇవన్నీ కూడా అందులోకి బాగా కూడా ఊరుతాయి. ఊరితే మనకి తలకు బాగా పట్టేది అదే కదండి. బాగా కలబెట్టండి. బాగా కలబెట్టేసి 3 రోజులు పక్కన పెట్టండి. ఆయిల్ చూడండి అలాగొస్తుంది. బాగా కాగిన తర్వాత మంచి కలర్లోకి వస్తుంది జుట్టు. మీకు వీలైతే కుదిరినప్పుడు కొంచెం నైట్కి మెంతులు ఒక 2 స్పూన్లు మెంతులు నానేసి ఉదయాన్నే లేచి కొంచెం మందారం ఆకులు అవి పెట్టుకొని మిక్సీ చేసుకొని తలకి పెట్టండి. చాలా బాగుంటుంది జుట్టు. నేను ఇంట్లో సున్నిపిండి కూడా ఆర్గానిక్గా సున్నిపిండి కూడా తయారు చేస్తానండి. ఇలాగా గులాబీ పూలు తీసుకొచ్చేసి బాగా ఇంట్లోనే ఆరబెడతాను. గులాబీ రెక్కలు, <laughs> గులాబీ పూలు మనకి చర్మానికి మృదుత్వాన్ని ఇస్తుంది, నిగారింపు వస్తుంది, అట్లాగే మంచి కలర్ వస్తుందండి. తంగెడాకు మనకు తెలంగాణలో అమ్మవారిగా పూజిస్తారండి, బతుకమ్మగా, అందరికీ తెలిసిన విషయమే ఇది. ఇవి పూలు కూడా చాలా మంచిదండి. మన ఫేస్ మీద ఉన్న, ముఖం మీద ఏమన్నా మచ్చలు లాంటివి ఉన్నా కూడా తొలగించేసి మృదుత్వాన్ని ఇస్తుంది, నిగారింపిస్తుంది. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది తంగేడాకు ఎన్ని ఉపయోగాలు. తంగేడు పూలు వల్ల చాలా ఉపయోగాలండి. తంగేడు పూలు కూడా నేను తంగేడు కొమ్మలు తీసుకొచ్చి బాగా శుభ్రంగా క్లీన్ చేసి శుభ్రంగా కడుగుతానండి. కడిగి మంచం మీద ఆరబెట్టి ఒక 2 నిమిషాలు తర్వాత ఇంట్లోకి తీసుకొచ్చి ఆరబెడతానండి. ఇది సున్నిపిండి తయారీ అండి. ఆర్గానిక్గా సున్నిపిండి అలాగే హెయిర్ ఆయిల్ కూడా తయారు చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అయిగోండి, అవన్నీ కూడా నేను ఎండబెడతానండి. చక్కగా ఎండబెట్టి సున్నిపిండి పట్టిస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. సున్నిపిండి చాలా మంచి సువాసన వస్తుందండి. 26 ఇంగ్రీడియంట్స్తో కలుపుతానండి ఇది. ఈ సున్నిపిండి అనేది చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు వాడచ్చు. ఫేస్ ప్యాక్కి చాలా బాగుంటుందండి. ఫేస్ టైట్నెస్ కూడా వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ ఎవరన్నా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే అందుతుందండి. చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి, చక్కగా మీకు మంచిగా ఉంటుందండి. జుట్టు కానీ సున్నిపిండి కానీ చాలా బాగుంటుందండి. ఈ ఐటమ్స్ అనేది గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా తీసుకొచ్చుకొని, ఆయిల్ కూడా చూడండి ఎలా మరుగుతుందో. అలా మరిగిన తర్వాత బాండిల్ కింద పెట్టి ఇవన్నీ కూడా ఇలా కలుపుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్. నా జుట్టు ఆయిల్ వాడని తలిగి జుట్టు అండి అది. ఆయిల్ వాడిన తర్వాత చూడండి ఎంత ఒత్తుగా పెరిగిందో. 4 నెలలే వాడానండి ఇది. జుట్టు చూడండి ఎంత ఒత్తుగా బాగా పెరిగిందో.